కడప జిల్లా ఖాజీపేట మండలం దుంపలగట్టు పొలాల్లో విద్యుత్ నియంత్రిక పట్టుకుని వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడు శివ లక్ష్మీనారాయణ రెడ్డిగా పోలీసులు గుర్తించారు. పోలీసులు తప్పుడు కేసు పెట్టి జైలుకు పంపడంతో తన భర్త ఆత్మహత్య చేసుకున్నట్లు మృతుడి భార్య సుహాసిని ఆరోపించారు. పూలమ్ముకుని బతుకుతున్న తన భర్తను జూదం, గంజాయి కేసులో పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారన్నారు. జైలులో కొట్టడంతో మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నాడన్నారు. భర్త చనిపోవడంతో తనకు తన పిల్లలకు దిక్కెవరని కన్నీరు మున్నీరుగా విలపించారు. ప్రభుత్వం న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నేను పూలు అమ్ముకొని బతుకుతాను. కావాలంటే మీ ఎవరినైనా అడగండి, ఈ కడప జిల్లాలో ఎవరినైనా నీకు సాక్ష్యం చెప్తారు.
చెప్తారు.
మాకు అలాంటి అలవాటే లేదు. గంజాయి కేసు అంటే మాకు గంజాయి ఎటైతే మాకు తెలియదు. బీడి తాగేయాలని కూడా పక్కన పోమంటారు. మా అయ్యప్ప అలవాటే లేదు, మా అయ్యప్పకి ఏ అలవాటు లేదు. మా పిల్లల మీద అంటే వాళ్ళ నాయనకి ఎంత ప్రాణం ఉంది, ఈ బుద్ధి మా బిడ్డలకి ఎట్టొచ్చాడు నాయన చెప్పండి మీరే కారణం.
ఎంత మనిషి చేసిన పని
మీరు గంజాయి కేసు పెట్టడం, మీరు బుద్ధి పుట్టి ఇటు కొట్టియడం, మీరు లెక్కలు తీసుకోవడం, ఇటు చేసి ఎంతసేపు అని మేము తట్టుకోవాలి? మా సన్నపానం మాది అయిపోయి మేము తెచ్చినరేమో యానన్న పట్టి చూపి మనం ఏ బుద్ధి కానీ మా కర్మ తెలియదు.
ఎప్పుడు పూలే పూలు
మేము పూలు వేసుకుని బతుకుతాను. నేను పూలు కాదంటే ఆడి చేలో కూడా చూసుకోండి మీరు.
ఎప్పుడు తెల్లవారి నుంచి మనిషికి పిల్లల మీద పోయి ఆ పని చేసుకోవాలి.
నా భర్త పోయినాడు, ఇప్పుడు నాకు ఏం ఎట్ట బతకాలో నేను చెప్పు. జీవితాంతం నా పిల్లలు పట్టుకొని నేను ఎట్ట బతకాలో చెప్పండి.
అంటే
గవర్నమెంట్ ఏం నిర్వహించదో నాకు నా పిల్లలకి ఏదో చేయమని మరి ఇంకా.